Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వీడియోస్ వచ్చినప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేయబడుతుంది. కాబట్టి ఆస్పిరెంట్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పేరెంట్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంట వెంటనే మీకు ప్రతి ఇంజనీరింగ్ అంశంపై వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి కాబట్టి వాటిని చూడండి. మరి ఇవే కాకుండా చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేయడం ద్వారా ఎంతోమంది మీలాంటి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క మెసేజ్ యూట్యూబ్ వాళ్ళు చేరుస్తారు. తప్పకుండా లైక్ చేయండి. మరి కేఆర్ పర్సనల్ గ్రూప్స్ ఉన్నాయి. పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయిన వారికి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ప్రతి ఇంజనీరింగ్ ఎంట్రన్స్ సంబంధించి దాని కౌన్సిలింగ్ సంబంధించి పరిపూర్ణమైన వెబ్ ఆప్షన్స్ మీకు అందిస్తూ మీ ర్యాంక్ కేటగిరీ ప్రకారం పర్సనల్గా మీకు సహాయం చేయబడుతుంది. మీ పిల్లల్ని ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం కూడా యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి JEE మెయిన్స్ పరీక్ష రాయబోతున్నారు. మరి విద్యార్థులందరూ ఆల్రెడీ మీరు ఇప్పటి వరకు చాలా సీరియస్గా ప్రిపేర్ అయ్యారు. మరి JEE ఎగ్జామ్ మనకు వన్ డే బిఫోరే మీ యొక్క ప్రిపరేషన్ క్లోజ్ చేయండి. తీరా సమయం వరకు మీరు ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు చదివారు. వన్ డే బిఫోర్ విద్యార్థులందరూ ఫ్రీగా ఉండండి. మీరు ఎలాంటి నోట్స్ కానీ ఎలాంటి పరీక్షలు కానీ వన్ డే బిఫోర్ రాయాల్సిన అవసరం లేదు. మీరు పూర్తిగా ఫ్రీగా మీరు స్వేచ్ఛగా ఉండాలని విద్యార్థులను కోరుతున్నాను. దీని ద్వారా ఏంటంటే కొంత మనకు అట్మాస్ఫియర్ చేంజ్ అవుతుంది, ఫ్రీ వాతావరణంలోకి విద్యార్థులు రావడం జరుగుతుంది. గత రెండు సంవత్సరాల నుంచి కావచ్చు లేదా పది సంవత్సరాల నుంచి చిన్నప్పటి నుంచి మీరు మీరు ఏదైతే <clears throat> target అనుకున్నారో దానికి ఫుల్ఫిల్ చేయడానికి మీరు ప్రయత్నం చేయబోతున్నారు. ఆ ప్రయత్నంలో తప్పకుండా మీరు ఫ్రీగా టెన్షన్ లేకుండా వెళ్తే సక్సెస్ అవుతారు. మరి ఎట్టి పరిస్థితుల్లో ఇతరులతో ఎట్టి పరిస్థితుల్లో పోల్చుకోవద్దు. ఎవరి టాలెంట్ వారికి ఉంటుంది కాబట్టి ఎవరి నాలెడ్జ్ వారిదే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పేరెంట్స్ కూడా వేరే విద్యార్థులతో పోల్చొద్దు. మరి ప్రధానంగా ఈ JEE మెయిన్స్కు one or two days before ఏంటంటే విద్యార్థికి నిద్ర కూడా చాలా ముఖ్యం. మన చదువుతో పాటు ఇవన్నీ కూడా అవసరం. అంటే సరి అయిన ఫుడ్ తీసుకోవడం, అంటే ఫుడ్ కూడా మీకు జంక్ ఫుడ్ ఎట్టి పరిస్థితుల్లో తినొద్దు. అంటే దీనివల్ల మీకు హెల్త్ మీద ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. తద్వారా ఎగ్జామినేషన్ టైంలో మనకు స్టమక్ పెయిన్ కానీ లేదా ఏవైనా వామిటింగ్స్ కానీ లాంటి జంక్ ఫుడ్ తింటే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చాలా సింపుల్ సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోండి. మీరు జనరల్గా ఎలాంటి నిద్ర లేకుండా చదవడం అనేది చేయొద్దు. హాయిగా రిలాక్స్గా నిద్రపోండి. ఎందుకంటే ఇది నిద్ర లేకుండా మీరు వెళ్తే మీకు దీని ఇంపాక్ట్ హెడేక్ ఇట్లా వచ్చేసి రేపు పరీక్షకు వెళ్ళేటప్పుడు ఆ ఇంపాక్ట్ మీ మీద పడే అవకాశం. జర్నీ కూడా మీరు నిదానంగా ఫాస్ట్గా టెన్షన్తో వెళ్ళకుండా నిదానంగా వెళ్ళి మీ యొక్క సెంటర్కు రీచ్ అవ్వండి. ఇవన్నీ పరీక్ష పర్ఫెక్ట్గా రాయడానికి గల కొన్ని సూచనలు అన్నమాట. కాబట్టి విద్యార్థులు ఇవన్నీ గమనించాలి. మళ్ళీ చాలామంది విద్యార్థులు ఏంటంటే మనకు చదువుతో పాటు ఆరోగ్యం కూడా ముఖ్యం కాబట్టి మినిమం స్లీపింగ్ టైం అనేది కంపల్సరీ ఎవ్రీ స్టూడెంట్కి అవసరం. ఇంకా రేపు ఎల్లుండి మిగతా రాయబోయే విద్యార్థులు కూడా పూర్తిగా చదవకుండా డే నైట్ అంతా చదవడం వల్ల మీకు ఇమీడియట్గా హెడేక్ లాంటివి రావచ్చు, ఎఫెక్ట్ అవుతుంది. అది మనకు ఎగ్జామ్ రాసేటప్పుడు దాని యొక్క ఇంపాక్ట్ మనకు తెలిసిపోతుంది. కాబట్టి అట్లాంటి ప్రయోగాలు చేయొద్దని తెలియజేస్తూ, మరి చాలామంది కూడా మనకు గత రెండు మూడు రోజుల నుంచి వివిధ యూట్యూబ్ ఛానల్స్లో వస్తూ ఉన్నది. అంటే ఎవరి అభిప్రాయం వారికి ఉండవచ్చు, కానీ మనకు ట్వంటీ సెకండ్ కొంత ఈజీ వస్తుందని, ట్వంటీ థర్డ్ మోడరేట్గా వస్తుందని, కంప్లీట్గా ఒక షిఫ్ట్ ఈజీగా అని ఇట్లా డేట్ వైజ్గా మీకు ఎక్స్పెక్ట్ చేసి క్వశ్చన్ పేపర్స్పై ఇవ్వడం జరుగుతుంది. మరి వాటితో మనం మాత్రం ఏకీభవించాం. ఎందుకంటే పేపర్ సెట్టింగ్ ఎలా వస్తుందో ఎన్టీఏ వాళ్ళే దాన్ని రూపొందించడం జరుగుతుంది. కాబట్టి ఏ పేపర్ అంటే లాస్ట్ ఇయర్ ఎట్లాగో twenty second paper morning session ఈజీగా వచ్చిందని మళ్ళీ దానికి అప్లికేబుల్ చేసుకొని అదే రకంగా పేపర్స్ వస్తాయి అనుకోవడం మనం ఎట్టి పరిస్థితుల్లో సరైన సరైనది కాదని నా యొక్క అభిప్రాయం. మీరు పేపర్ ఎట్లా వచ్చినా ఆల్మోస్ట్ మీరు ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి చేస్తారు. ఇంకా ఈజీగా వస్తే మీకు కొంత నష్టం జరుగుతుంది. పేపర్ టఫ్గా రావడమే చాలా మంచిది. కష్టపడిన విద్యార్థికి పేపర్ టఫ్గా వచ్చినప్పుడు మాత్రమే సరైన పర్సంటేజ్ జరుగుతుంది, సరైన పర్సంటేజ్ వస్తుంది, సరైన ర్యాంక్ పొందగలుగుతాడు. మరి మీరు బాగా ప్రిపేర్ అయిన విద్యార్థులకు పేపరు డెడ్ ఈజీ వచ్చిందనుకోండి, అందరికీ ఎక్కువ మార్క్స్ రావడం వల్ల మీకు పర్సంటేజ్ ఎక్కువ మార్క్స్ వచ్చినప్పటికీ తక్కువ పర్సంటేజ్ వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు పేపర్స్ మోడరేట్ టు టఫ్ ఉంటేనే చాలా ఉత్తమం. కష్టపడే విద్యార్థులకు కానీ ఎవరికైనా న్యాయం జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈజీ, మోడరేట్, హార్డ్ షిఫ్ట్ ఇట్లాంటి ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా మీ యొక్క ప్రిపరేషన్ లెవెల్ని నమ్ముకోండి కంప్లీట్గా. మీరు ఏదైతే ప్రిపరేషన్ అయి ఉన్నారో దాన్ని పూర్తిగా కాన్ఫిడెన్స్తో ఆ కాన్ఫిడెన్స్తో వెళ్ళండి. మరి నేను ఎట్లాగో ట్వంటీ సెకండ్ ఈజీగా వస్తుంది అని చెప్పేసి నేను ఏం చదవకున్నా హాయిగా నాకు ఈజీగా వస్తుందని చెప్పేసి మీరు వెళ్ళిపో అంటే అట్లాంటి చిన్న చిన్న విషయాలు మనం పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదని కేఆర్ గైడెన్స్ నిక్కచ్చిగా విద్యార్థులకు తెలియజేస్తుంది. తర్వాత టైం మేనేజ్మెంట్. టైం మేనేజ్మెంట్ గురించి మీకు ఆల్రెడీ మీరు ఆల్రెడీ ఇంతకుముందు మాక్ టెస్టులు రాసి ఉన్నారు, గ్రాండ్ టెస్టులు రాసి ఉన్నారు. మీకు ఇప్పటికీ ఒక సంపూర్ణమైన అవగాహన వచ్చి ఉంటుంది. టైం మేనేజ్మెంట్ కొంత అవగాహన మీకు ఒక స్టిపులేటెడ్ ప్లానింగ్ మీకు ఉండి ఉంటుంది. కాబట్టి అది సరిగ్గా ఈ ఎంట్రన్స్లో చూసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు మాక్ టెస్ట్లో కానీ కాలేజ్ టెస్ట్లో చూసుకోవడం వేరు, ఇక్కడ జేఈలో సరైన టైం మేనేజ్మెంట్ చేయగలిగినప్పుడే నువ్వు విన్ అవుతావు. కాబట్టి ఇది కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే don't expect అన్నోన్ క్వశ్చన్స్, మనం తెలియని ప్రశ్నల వైపు అసలే వెళ్ళొద్దు. ఇది చాలాసార్లు రెక్టిఫై చేయడం జరుగుతుంది, చాలాసార్లు చెప్పడం జరుగుతుంది, రివీల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీకు వచ్చిన క్వశ్చన్స్ కరెక్ట్ చేయండి. అట్లీస్ట్ డెబ్బై ఐదు క్వశ్చన్స్కు forty to forty five questions చేసినా మీరు పర్ఫెక్ట్గా మీకు ఎన్ఐటి, ట్రిపుల్ IT, ఐఐటిలో మీకు అడ్వాన్స్ ద్వారా సీట్ పొందొస్తూ వస్తుంది. అంటే ఫార్టీ క్వశ్చన్స్ చేసినా మనకు వన్ సిక్స్టీ మార్క్స్ గెయిన్ చేస్తాం. ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్ చేస్తే one eighty marks, one eighty plus marks వచ్చే అవకాశం ఉంది. మరి అటువంటప్పుడు ఇంకా కొన్ని క్వశ్చన్స్ అదనంగా చేయడము, తెలియని క్వశ్చన్స్ ఎట్టి పరిస్థితులు చేస్తే వచ్చిన దాంట్లో నుంచి మీకు పర్సంటేజ్ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కూడా చాలామంది జాగ్రత్తగా ఉంది. మీరు థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ చేసినా మీరు కొంత సేఫ్ సైడ్ ఉన్నట్టే. అంటే మనకు నెగిటివ్ చేయకపోతే, నెగిటివ్ ద్వారా ఉన్న క్వశ్చన్స్లో ఉన్న పర్సంటేజ్ మనం వెనక్కి బ్యాక్ అయిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ విషయంలో మీరు తెచ్చుకోవద్దని విద్యార్థులు తెలియజేయడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా ఆల్మోస్ట్ మీకు ఎగ్జామినేషన్ చివరి నిమిషం వరకు ఆ ఇన్విజిలేటర్ మిమ్మల్ని బయటికి పంపించే అవకాశం ఉంటుంది. కాబట్టి చివరి మినిట్ కూడా మీరు ఉపయోగించుకోండి. కాబట్టి ఇవన్నీ చిన్న చిన్న విషయాలు అయినప్పటికీ ఇవన్నీ సాధించి మరి సమయానికి మీకు ఆల్రెడీ నిన్న ముందు మనం వీడియో చేశాం. ఎగ్జాక్ట్ టైంకు స్పెసిఫిక్ టైం ఏదైతే వాళ్ళు అడ్మిట్ కార్డులో ఇచ్చినారో ఆ టైంకు చేరుకోవడం మనం ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్. కాబట్టి వీటిని మీరు ఫాలో అయ్యి మంచి ర్యాంక్ పొందాలని విద్యార్థులను కోరుతూ ఆల్ the best తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.